నటుడు raj tharun ప్రేమ కేసులో లావణ్య పెట్టిన మెసేజ్ సంచలనంగా మారుతోంది. నేను చచ్చిపోతున్నానంటూ లాయర్కు మెసేజ్ చేసింది. ఈ కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ఇప్పుడు లావణ్య పెట్టిన మెసేజ్ అందరినీ షాక్ గురి చేస్తుంది. తాను చచ్చిపోతున్నానంటూ లాయర్ పోలీసులకు ఒకేసారి సమాచారం ఇచ్చిన లావణ్య టెన్షన్ పడ్డారు. ముందు లాయర్తో కేసు విషయంలో చాటింగ్ చేస్తూ తాను వెళ్లిపోతున్నానంటూ మెసేజ్ చేసింది. raj tharun లేకుండా తాను జీవించలేనని మెసేజ్ చేసిన లావణ్య ఈ లోకం నుంచి వెళ్లిపోతున్నానంటూ చెప్పుకొచ్చింది. ఆ మెసేజ్ చూసిన లాయర్ షాక్ అయ్యి వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారు. మరోవైపు డయల్ 22 నుంచి కూడా నార్సింగ్ పోలీసులకు మరో సమాచారం వచ్చింది. తన మెసేజ్లో లావణ్య ఏం చెప్పిందంటే, నేను raj tharun భార్య లావణ్యని, నన్ను క్షమించండి, నా కోసం ఉన్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. నేనేంటో తెలిసిన జనం నన్ను తప్పన్నారు, తెలియని మనుషులు నా కోసం సాయం చేశారు. రాజు లేని జీవితంలో నేను ఉండలేను, బ్రతకలేను, ఈ ప్రపంచంలో కూడా నేను ఉండను, నేను అన్నీ కోల్పోయాను, నేను వ్యవస్థను నమ్మాను, కానీ నేను విఫలమయ్యాను, నేను మోసపోయాను, మైండ్ గేములు గాసిప్స్తో విసిగిపోయాను, నేను ఇందులో గెలవకపోవచ్చు కానీ ఇప్పటికీ దేవుడిని నమ్ముతున్నాను. నాకు ఇలా చేసిన వ్యక్తులను ఖచ్చితంగా దేవుడు చూస్తాడు. మస్తాన్ కేసు తర్వాత ప్రతిదీ ప్లాన్తో భాగంగా నాతో ఆడుకున్నారు. నేను మాల్వీ మల్హోత్రాని అభ్యర్థించి వేడుకున్నా పట్టించుకోలేదు. మాకు తినడానికి తిండి లేదు అని అడుక్కుంది అంటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. రాజ్ పేరెంట్స్ కూడా ఓ ముఖ్య కారణం. రాజ్ మారిపోయాడు, అతను నా చావు కోరుకున్నాడు, నా చావుకు మాల్వీ మల్హోత్రా ప్రధాన కారణం. అలాగే నా కుటుంబ సభ్యులకు, దిలీప్ కళ్యాణ్కి, మీడియాకు నా హృదయపూర్వక క్షమాపణలు, నన్ను క్షమించండి అంటూ ఆమె మెసేజ్ చేశారు. అలాగే డయల్ 112కు ఫోన్ చేసిన లావణ్య తను చనిపోతున్నట్టు చెప్పారు. raj tharun లేని జీవితాన్ని ఊహించుకోలేనని అన్నారు. తన చావుకు తరుణ్ ఫ్యామిలీ కారణమంటూ హీరోయిన్ మాల్వీ మల్హోత్రా ఫ్యామిలీ కారణమని కూడా చెప్పారు. ఈ సమాచారంతో పోలీసులు పరుగులు పెట్టారు. వాస్తవానికి ఈ కేసులో గత వారం నుంచి ట్విస్టులే ట్విస్టులు. తెలుగు రాష్ట్రాల్లో raj tharun Lavanya case hot topic గా మారింది. సీక్రెట్ గా పెళ్లి చేసుకుని 10 ఏళ్లు తాము కాపురం చేశామని, తనకు అబార్షన్ కూడా అయిందని raj tharun పై లావణ్య కేసు పెట్టింది. వారిద్దరికి మధ్య జరిగిన చాటింగ్, ఫోటోలు, ఇతర ఆధారాలను పోలీసులకు ఇచ్చింది. లావణ్య ఇచ్చిన ఆధారాలతో నార్సింగ్ పోలీసులు raj tharun పై కేసు పెట్టారు. raj tharun తో పాటు నటి మాల్వీ మల్హోత్రాపై కూడా, ఆమె సోదరుడిపై కూడా IPC 420, 493, 506 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఇందులో A1 గా raj tharun ఉంటే A2గా మాల్వీ మల్హోత్రా, A3గా ఆమె సోదరుడు మయాంక్ని చేర్చారు. ప్రేమ పేరుతో raj tharun తనను మోసం చేశాడని కోకాపేటకు చెందిన లావణ్య జూలై 5న నార్సింగ్ పోలీసులను ఆశ్రయించడంతో విషయం వెలుగులోకి వచ్చింది. హీరోయిన్ మాల్వీ మోజులో పడి తనను మోసం చేస్తున్నాడని, వదిలించుకునేందుకు ప్రయత్నిస్తున్నాడని ఆరోపించింది లావణ్య. 10 ఏళ్లు తనతో రిలేషన్లో ఉండి మాల్వీ కోసం ఇప్పుడు దూరం పెడుతున్నాడని కూడా చెప్పుకొచ్చింది. అయితే మొదట సరైన ఆధారాలు చూపించలేదన్నారు పోలీసులు. కానీ ఆ తర్వాత జూలై 10న ఇచ్చిన ఆధారాలతో మరోసారి ఫిర్యాదు చేయడంతో పోలీసులు కేసు నమోదు చేశారు. తనతో సహజీవనం చేసుకోవడమే కాకుండా 2014లో రహస్యంగా పెళ్లి చేసుకుని అబార్షన్ కూడా చేయించాడట raj tharun. ఇదిలా ఉంటే లావణ్య పేరెంట్స్ మీడియా ముందుకొచ్చి కీలక విషయాలను వెల్లడించారు. లావణ్య raj tharun రిలేషన్ గురించి మాకు తెలుసు, మా అమ్మాయి మీద ఉన్న విశ్వాసంతోనే raj tharun ని నమ్మాము.
raj tharun పేరెంట్స్ తో కూడా మాకు సాన్నిహిత్యం ఉంది. ఒకరింటికి మరొకరు రావడం, మాట్లాడుకోవడం కూడా జరిగేది. కానీ 3 నెలలుగా raj tharun parents phone number కలవడం లేదు. బహుశా నంబర్ మార్చేశారేమో. raj tharun తో పాటు ఆయన తల్లిదండ్రులు కూడా మాతో మాట్లాడటం లేదు. raj tharun తో లావణ్యకు పెళ్లి, అబార్షన్ వంటి విషయాలు మాకు తెలుసు. కానీ ఒక అమ్మాయికి సంబంధించిన అన్ని విషయాలు బయటకు చెప్పుకోలేం కదా. ఇక లావణ్యకు డ్రగ్స్ అలవాటు ఉందన్న విషయం కూడా అబద్ధం. మా అమ్మాయి ఎలాంటిదో మాకు బాగా తెలుసు. ఆమెకు కనీసం చాక్లెట్ ఎలా తినాలో కూడా తెలియదు. అలాంటి అమ్మాయి డ్రగ్స్ తీసుకుంటుందా? లావణ్యకు బెదిరింపు కాల్స్ వస్తున్నాయని తండ్రి చెప్పుకొచ్చారు. ఏదేమైనా సరే తిరిగి వస్తే పెళ్లి చేస్తాం లేదా పోరాటం చేస్తామంటున్నారు తండ్రి. ఇక raj tharun మెడకు గట్టిగానే ఉచ్చు బిగుసుకుంటోంది. దాదాపుగా 170కి పైగా ఫోటోలను పోలీసులకు అందజేసింది లావణ్య. అంతేకాదు వాటికి మెడికల్ రిపోర్ట్స్ కూడా జత చేసింది. ఫిర్యాదులో ఆరోపించిన అంశాలకు తగ్గ ఆధారాలను లావణ్య సమర్పిస్తే ఆయనకు శిక్ష గట్టిగానే పడే అవకాశాలుంటాయంటున్నారు న్యాయ నిపుణులు. అటు raj tharun సైతం లీగల్గానే పోరాటం చేసేందుకు సిద్ధమయ్యాడు. మరోవైపు తన పరువు ప్రతిష్టలకు భంగం వాటిల్లేలా ఆరోపణలు చేసిన లావణ్యపై మాల్వీ మల్హోత్రా కూడా కేసు పెట్టింది. మరి ఈ స్టోరీ ఇంకా ఎక్కడి వరకు వెళ్తుందో వేచి చూద్దాం. ఈ అప్డేట్స్ పై మా ఛానల్ ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.